త్రిచక్ర వాహనాల పంపిణీ ఎప్పుడు? సిఎఫ్ఎంఎస్లో నిధులు విడుదల పెండింగ్. దివ్యాంగులకు త్రిచక్ర వాహనాలు పంపిణీ తీవ్ర జాప్యం అవుతుందన్నమాట. చదువుకునే దివ్యాంగ యువతకు, స్వయం ఉపాధి పొందే వారికి అండగా నిలిచేందుకు 100% రాయితీపై వాహనాలు అందించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. ఇందుకోసం 25-26 బడ్జెట్లో 16 కోట్ల నిధులు కేటాయించారు. గత డిసెంబర్ 3న దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా సీఎం ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కానీ నెలన్నర దాటినా పంపిణీ మాత్రం మొదలు కాలేదు. 2025-26 ఏడాదికి గాను నియోజకవర్గానికి మనకి 10 మంది చొప్పున 1750 వాహనాలు అందించాలని అధికారులు నిర్ణయించారు. తొలి విడతగా 875 మందికి ఈ ప్రక్రియ చేపట్టేందుకు టెండర్లు పిలిచారు. చాలా జిల్లాల్లో లబ్ధిదారుల ఎంపిక పూర్తయింది. గత ఏడాది సెప్టెంబర్లోనే టెండర్లు పూర్తయ్యాయి. వీటిని దక్కించుకున్న సంస్థ 125 సీసీ మోటార్ వాహనాలను దివ్యాంగులకు అందించనుంది. ఒక్కో వాహనం ఖరీదు 1,07,000 అనమాట. తొలి విడత పంపిణీకి 9.44 కోట్ల వ్యయం కానుంది. టెండర్లు నిబంధనల ప్రకారం మొత్తం వ్యయంలో 50% గుత్తేదారుల సంస్థకు విడుదల చేయాలి. ఆ మేరకు దివ్యాంగుల సంక్షేమ శాఖ అధికారులు ఆర్థిక శాఖకు నివేదించారు. సిఎఫ్ఎంఎస్లోను బిల్లు అప్లోడ్ చేసినా ఇప్పటివరకు ఆర్థిక శాఖ నిధులు విడుదల చేయలేదు. దీంతో దివ్యాంగులకు ఎదురుచూపులు తప్పడం లేదు. ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నందున మరో వారం 10 రోజుల్లో విడుదలకు నిధులన్నీ ఫ్రీజ్ చేసే అవకాశం ఉంది. ఇదే జరిగితే పంపిణీ మరింత జాప్యం అవుతుంది అంటున్నారు. సో ఏది ఏమైనా దివ్యాంగులకు వెంటనే ఈ ఉచితంగా ద్విచక్ర వాహనాలు అంటే మోటార్ బైక్లు అయితే పంపిణీ చేయాలని కోరుతున్నారు అన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.